పేరుకే ప్రజాపాలన, కానీ దివ్యాంగుడైన ఒక మాజీ ఎమ్మెల్యేకే రక్షణ లేదని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ చేసిన ఆయన బీఆర్ఎస్ కు భయపడి రైతు మహాధర్నకు పోలీసులు అనుమతి ఇవ్వలేదని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీకి భయపడి నల్గొండ రైతు మహాధర్నకు అనుమతి ఇవ్వకుండా ఫ్లెక్సీలు చింపి ఏకంగా ప్రభుత్వ ఆఫీసులో మాజీ ఎమ్మెల్యేను బూతులు తిడుతూ పోలీసుల ముందే దాడికి పాల్పడ్డ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులని అన్నారు. పోలీసుల ముందే దాడి చేసింది మంత్రి అనుచరులైతే ఉల్టా మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిని అరెస్ట్ చేసి నాంపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. దాడి చేసిన వారి మీద మాత్రం ఎలాంటి చర్యలు లేవు. ఇది కాంగ్రెస్ అరాచక పాలనా తీరు. కంచర్ల భూపాల్ రెడ్డి మీద జరిగిన ఈ పాశవిక దాడిని ఖండిస్తున్నాను. బాధ్యుల మీద కేసులు నమోదు చేయవలసిందిగా డీజీపీని కోరుతున్నానని కేటీఆర్ వెల్లడించారు. రాష్ట్రంలో పెట్టుబడుల కోసం telangana రైజింగ్ బృందం దావోస్ ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సులో వరుస భేటీలు, చర్చలు జరుపుతోంది. తాజాగా telangana లో పెట్టుబడులు పెట్టేందుకు మరో కంపెనీ ముందుకొచ్చింది. రాష్ట్రంలో అత్యాధునిక ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ను స్థాపించడానికి కంట్రోల్ ఎస్ డేటా సెంటర్ అంగీకరించింది. ఈ మేరకు హైదరాబాద్లో 10,000 కోట్ల రూపాయల పెట్టుబడితో 400 మెగావాట్ల ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ను కంట్రోల్ ఎస్ కంపెనీ ఏర్పాటు చేయనుంది. దీంతో 3,600 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి శ్రీధర్ బాబు, కంట్రోల్ ఎస్తో ఈ అవగాహన ఒప్పందం telangana ను డిజిటల్ మౌలిక సదుపాయాలు, సాంకేతికతలో గ్లోబల్ లీడర్గా మార్చాలనే మా ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయి అని అన్నారు. ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ రాష్ట్ర IT సామర్థ్యాలను పెంచటమే కాకుండా గణనీయమైన ఉపాధి అవకాశాలను కూడా సృష్టించిందని, ఇది మా సమగ్ర వృద్ధి, దార్శనికతకు దోహదపడుతుందని శ్రీధర్ బాబు అన్నారు. telangana లో అర్హత ఉండే చివరి వ్యక్తి వరకు రేషన్ కార్డులు ఇస్తామని రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు గ్రామ సభలో పాల్గొన్న మంత్రి మీడియాతో మాట్లాడుతూ 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో 40,000 మందికి మాత్రమే రేషన్ కార్డులు ఇచ్చారని విమర్శించారు. తాము 40 లక్షల మందికి లబ్ధి చేకూరేలా రేషన్ కార్డుల విధానంలో మార్పులు చేసి అందరికీ కార్డులు అందిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా ప్రజాపాలనా దరఖాస్తులు అన్ని పరిశీలిస్తున్నామని, ఈ రోజు దరఖాస్తు ఇచ్చినా రేషన్ కార్డు ఇస్తామని మంత్రి చెప్పుకొచ్చారు. అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని, వ్యవసాయ యోగ్యమైన భూములకి ఏడాదికి 12,000, భూమి లేని రైతు కూలీలకు కూడా ఏడాదికి 12,000 ఇవ్వబోతున్నామని మంత్రి తెలిపారు. నారాయణపూర్ ప్రాజెక్టు గురించి ప్రస్తావించిన మంత్రి ఈ ఏడాదిలోగా ప్రాజెక్టు పూర్తి చేస్తామని అన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం చేకూర్చటానికే తమ ప్రభుత్వం ప్రియారిటీ అని, నారాయణపూర్ ప్రాజెక్టు పూర్తి 70,000 ఎకరాల ఆయకట్టు సాగులోకి వస్తుందని తెలిపారు. నారాయణపూర్ గ్రామాన్ని ముంపు గ్రామంగా ప్రకటిస్తామని, న్యాయం చేస్తామని అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వంపై BRS MLC Kavitha తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో పర్యటిస్తున్న కవిత బుధవారం మీడియాతో మాట్లాడుతూ మూసీని గోదావరితో అనుసంధానం చేయటానికి 1700 కోట్లతో కేసీఆర్ ప్రణాళికలు సిద్ధం చేశారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ 7500 కోట్లతో మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకురావటానికి ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని విమర్శించారు. మూసీని ఏటీఎంగా మార్చుకుని వచ్చిన డబ్బులను ఢిల్లీ పంపిస్తున్నారని ఆరోపించారు. రౌడీ మూకలతో దాడులు చేసే సంస్కృతి బీఆర్ఎస్ది కాదన్న కవిత కాంగ్రెస్ పార్టీ నాయకులారా మా జోలికొస్తే ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. 60 లక్షల మంది సైనికులు ఉన్న కుటుంబం బీఆర్ఎస్ పార్టీది అని, మా పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే కాంగ్రెస్ నాయకులు తిరిగే పరిస్థితి ఉండదని జాగ్రత్తగా ఉండండి అంటూ కవిత వారిపైన తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీది దరిద్రపు సంస్కృతి అని మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాజధాని నిర్మాణానికి 11,000 కోట్లు విడుదల చేసేందుకు హడ్కో నిర్ణయం తీసుకుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు. ఈ మేరకు ముంబైలో జరిగిన హడ్కో బోర్డు సమావేశంలో నిర్ణయించినట్లుగా తెలిపారు. ఈ నిర్ణయంతో రాజధాని అమరావతి పనులు వేగవంతమవుతాయని ఆయన స్పష్టం చేశారు. వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదైంది. పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కోళ్లదిన్నెకు చెందిన ప్రసన్న కావలి 1 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇటీవల బోగోలు మండలం కోళ్లదిన్నెలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో ఇరు వర్గాల వారు గాయపడటంతో వారిని కావలి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడికి చేరుకున్న మాజీ మంత్రి కాకాని అనుచిత వ్యాఖ్యలు చేసినట్లు టీడీపీ నేత వంటేరు ప్రసన్న 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో కాకానిపై 224, 351/2, 352, 353/2 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. హనుమకొండ నడిబొడ్డులో దారుణం చోటు చేసుకుంది. అందరూ చూస్తుండగానే ఒక ఆటో డ్రైవర్ తోటి డ్రైవర్ను కత్తితో పొడిచి హత్య చేసిన సంఘటన సుబేదారిలో జరిగింది. హనుమకొండలోని అదాలత్ జంక్షన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టిన సుబేదారి పోలీసులు మృతుడు మడికొండకు చెందిన మాచర్ల రాజ్ కుమార్ గా గుర్తించారు. కొంతకాలంగా ఇద్దరి మధ్యలో ఒక స్త్రీ విషయంలో గొడవలు జరుగుతున్నాయని తెలియటంతో ఆ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లో IT అధికారులు నిన్నటి నుండి పలుచోట్ల సోదాలు నిర్వహిస్తున్నారు. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, కొండాపూర్, గచ్చిబౌలిలోని ప్రముఖుల ఇళ్లలో తనిఖీలు నిర్వహిస్తున్నారు IT అధికారులు. టాలీవుడ్కు చెందిన ప్రముఖ నిర్మాతల ఇళ్లు, కార్యాలయాల్లో సోదాలు చేస్తున్నారు. దాదాపు 200 మంది అధికారులు ఈ IT దాడుల్లో పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. ఆర్జీకర్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ హత్య, అత్యాచారం కేసులో నిందితుడు సంజయ్ రాయ్కి మరణశిక్ష విధించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కల్కత్తా హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై స్పందించిన సిబిఐ బెంగాల్ సర్కార్ ఉన్నత న్యాయస్థానంలో అప్పీలు దాఖలు చేయడాన్ని సిబిఐ తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ కేసును విచారించిన ఏజెన్సీగా శిక్ష విషయంలో కోర్టును ఆశ్రయించే హక్కు తమకు మాత్రమే ఉంటుందని తేల్చి చెప్పింది. ఇందులో జోక్యం చేసుకునే అధికారం ప్రభుత్వానికి లేదని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ పేర్కొంది.
అమెరికా 47వ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన అనంతరం భారత్కు ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్నారని భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. వాషింగ్టన్ డీసీలో జరిగిన క్వాడ్ విదేశాంగ మంత్రుల సమావేశంలో పాల్గొన్న ఆయన అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో తన తొలి సమావేశంలోనే భేటీ అయ్యారు. రుబియోతో పాటు యుఎస్ జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్జ్తోనూ ఆయన ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా భారత విదేశాంగ మంత్రి జైశంకర్ ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేశారు. అందులో క్వాడ్ గ్లోబల్ శక్తిగా కొనసాగుతుందన్నారు. రూబియోతో పాటు ఆస్ట్రేలియాకు చెందిన పెన్నీ వాంగ్, జపాన్కు చెందిన తకేషి ఇవాయాతో కూడిన క్వాడ్ మంత్రులు పరస్పర సహకారాన్ని పెంపొందించుకోవటానికి అంగీకరించారని తెలిపారు. తన సహచరులతో స్వేచ్ఛ, సుసంపన్నమైన ఇండో పసిఫిక్ను నిర్ధారించటానికి విభిన్న కొలతల గురించి చర్చించామన్నారు. అధికారంలోకి వచ్చిన కొన్ని గంటల్లోనే విదేశాంగ విధానంలో ఉన్న సభ్యదేశాలకు ట్రంప్ ప్రాధాన్యత ఇచ్చారని జైశంకర్ అన్నారు. ఢిల్లీలో అధికారమే లక్ష్యంగా ఆప్, BJP పోటాపోటీగా వాగ్దానాలిస్తున్నాయి. BJP ఇప్పటికే 2 మేనిఫెస్టోలు విడుదల చేయగా ఆప్ కూడా మధ్యతరగతి ప్రజల కోసం మరో మేనిఫెస్టో ప్రకటించింది. మధ్యతరగతి ప్రజల ప్రయోజనాల కోసం పార్లమెంటులో ఆప్ పార్టీ ఎంపీలు లేవనెత్తే 7 బడ్జెట్ల డిమాండ్లను ఈ మేనిఫెస్టోలో చేర్చారు. అందులో మొదటిది ప్రైవేటు పాఠశాలలో ఫీజుల నియంత్రణ, విద్యకు ప్రవేశపెట్టే బడ్జెట్ను 2% నుంచి 10% పెంచటం. రెండవది ఉన్నత విద్యకు రాయితీలు. ఇక మూడవది ఆరోగ్య బడ్జెట్ను 10% పెంచటం, ఆరోగ్య బీమాపై పన్ను ఎత్తివేయటం. నాలుగవది ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితిని 7 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు పెంపు. ఐదవది నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తొలగింపు. ఇక ఆరవది సీనియర్ సిటిజన్స్ కోసం మరింత మెరుగైన పింఛన్ పథకాలు. ఏడవది రైల్వేలో సీనియర్ సిటిజన్లకు 50% రాయితీ కల్పించటం వంటి 7 అంశాలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేశారు ఆ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన గ్రీన్ ల్యాబ్ డైమండ్ సంస్థ ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముఖాన్ని చెక్కిన ప్రత్యేక వజ్రాన్ని రూపొందించింది. దానిని బహుమతిగా తయారు చేసింది. ఈ వజ్రం సుమారు 4.5 క్యారెట్ల పరిమాణంలో ఉంది. సూరత్లోని 5 నిపుణుల టీంతో పనిని 3 నెలల పాటు చేశారు. ఈ ప్రత్యేక వజ్రం విలువ సుమారు 8,50,000 రూపాయలుగా ఉంటుందని ఒక అంచనా. ఇది గ్రీన్ ల్యాబ్ డైమండ్ సంస్థ యొక్క ప్రాముఖ్యమైన ప్రాజెక్ట్. ఈ సంస్థ యజమాని స్మిత్ పటేల్ ప్రకారం ఈ వజ్రాన్ని అమెరికా అధ్యక్షుడికి బహుమతిగా అందజేయాలని వారు ఉద్దేశించారు. ఇదే సంస్థ గతంలో అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ అలాగే ఫస్ట్ లేడీ జిల్ బైడెన్లకు కూడా వజ్రాలు తయారు చేసి అందజేసింది. ఈ కార్యక్రమం భారతదేశంలోని వజ్రాల పరిశ్రమకు ఉన్న గొప్ప నైపుణ్యాన్ని ప్రపంచానికి చూపించే దిశగా కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. సూరత్లోని వజ్రాల పరిశ్రమకు మద్దతుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ స్థానిక వ్యాపారాలతో సమావేశాలు జరిపి ఈ పరిశ్రమ అభివృద్ధి కోసం చర్చలు సాగించారు.
నేపాల్ ప్రభుత్వం మౌంట్ ఎవరెస్ట్ ఎక్కే రుసుములను 35% పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. 2025 నుంచి అమలులోకి రానున్న ఈ పెంపుతో స్థానికులు అలాగే విదేశీయులపై భారం పడనుంది. విదేశీయులకి ప్రస్తుతం ఉన్న $11,000 రుసుము 14,850కి పెరగనుండగా నేపాల్ పౌరులకు కూడా రుసుము తగినంతగా పెరగనుంది. ఈ నిర్ణయం కారణంగా నేపాల్ ప్రభుత్వం నిర్వహణ వ్యయాలు, భద్రతా చర్యలు, పర్యావరణ పరిరక్షణకు అవసరమైన మార్గ సదుపాయాల మెరుగుదలను చూపిస్తోంది. ఎవరెస్ట్ వంటి ప్రతిష్టాత్మకమైన పర్వతాన్ని అధిరోహించే వారికి మరింత భద్రతా ప్రమాణాలు కల్పించటం, అక్కడి సుస్థిరతను కాపాడటం అవసరమని ప్రభుత్వం అభిప్రాయపడుతుంది. అయితే ఈ నిర్ణయంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పెరిగిన రుసుములు మధ్యతరగతి పర్వతారోహకులకు ఈ కలను మరింత దూరం చేస్తాయని విమర్శకులు అంటున్నారు. పర్యాటక రంగంపై దీని ప్రభావం తీవ్రంగా ఉండవచ్చని వారు హెచ్చరిస్తున్నారు. నేపాల్కు కీలక ఆదాయ వనరులలో పర్యాటకం ఒకటి కావటంతో ఈ పెంపు పర్యాటకుల సంఖ్యను తగ్గించే ప్రమాదం ఉందన్నది ఆందోళన. పర్యావరణ పరిరక్షణ అలాగే భద్రతను దృష్టిలో పెట్టుకుని అధిక రుసుములు అవసరమేనన్న వాదన కూడా బలంగా వినిపిస్తోంది. ఎవరెస్టును చేరుకోవాలనుకునే వారికి ఈ నిర్ణయం ఖచ్చితంగా కొత్త సవాలుగా మారనుంది. ఇంగ్లాండ్తో భారత జట్టు దేశంలో 5 మ్యాచ్ల T20 series ఆడనుంది. తొలి మ్యాచ్ నేడు కలకత్తా వేదికగా జరుగుతుండగా చెన్నై వేదికగా శనివారం రెండో T20 match జరగనుంది. ఈ మ్యాచ్ టికెట్లను తమిళనాడు క్రికెట్ అసోసియేషన్ అమ్మకానికి ఉంచగా గంటలోనే అన్నీ అమ్ముడుపోయాయి. ఇదిలా ఉంటే మ్యాచ్ చూసేందుకు వచ్చే క్రికెట్ అభిమానులకు టీఎన్సీఏ ఓ శుభవార్త చెప్పింది. ఆ రోజు ఉచిత మెట్రో ప్రయాణం కల్పించనున్నట్లు తెలిపింది. మ్యాచ్ టికెట్లను కొన్న ప్రతి ఒక్కరికి టికెట్ను చూపించి మెట్రోలో ఉచితంగా ప్రయాణించవచ్చునని, అభిమానులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరింది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. ఫిబ్రవరి 19 నుంచి ప్రారంభం కానున్న ఛాంపియన్స్ ట్రోఫీ 2025కు పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వనుంది. అయితే బీసీసీఐ పాకిస్తాన్కు వెళ్లేది లేదని తెగేసి చెప్పటంతో టీమిండియా మ్యాచ్లు దుబాయ్లో నిర్వహించాలని నిర్ణయించారు. పలు చర్చల అనంతరం ఈ సమస్య పరిష్కారం దొరికినా మరో వివాదం తెరపైకొచ్చింది. ఆటగాళ్ల జెర్సీలపై ఆతిథ్య దేశం పేరు ఉండటంపై భారత్ అభ్యంతరం తెలిపింది. దీనిని అంగీకరించలేమని భారత క్రికెట్ బోర్డు తేల్చి చెప్పేసింది. ఈ అంశంపై తాజాగా స్పందించిన ఐసీసీ టోర్నమెంటుకు సంబంధించిన లోగోను అన్ని జట్లు తమ జెర్సీలపై చేర్చాల్సి ఉంటుందని, ఇది అందరూ పాటించాల్సిన నిబంధన అని ఐసీసీ అధికార వర్గాలు అంటున్నాయి.